ఈరోజు ఎర్లీ మార్నింగ్ లేచి లంచ్ బాక్స్ కట్టి పిల్లల్ని ఇద్దరిని అయితే స్కూల్కి అయితే పంపించేశాను. ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత అయితే అసలైన యుద్ధం అయితే ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. చాలా గిన్నెలు అయితే ఉన్నాయి. ఆ గిన్నెలు తోమిన తర్వాత బట్టల పని చూసుకోవాలి. అవి అయితే కానీ నాకు ఫుల్గా పని అయినట్లుగా అనిపించదు అనమాట. అందుకని ముందుగా అయితే గిన్నెలు తోముకుంటున్నాను. అందుకని ముందు రోజు రాత్రి తోమిన గిన్నెలు అంట్లు స్టాండ్లు అయితే ఉందన్నమాట. దాంట్లో ఉన్న గిన్నెలన్నీ కూడా ఇలా నీట్గా అయితే సర్దేసుకుంటున్నాను. ఇలా నీట్గా మనం చిన్న చిన్న పనులని నీట్గా చేసుకుంటే మనకి ఎక్కువగా బర్డెన్గా అనిపించదు. లేదంటే అవి అలాగే ఉంచుకొని మళ్ళీ గిన్నెలు తోమేసుకుంటూ ఉంటే మనకి బర్డెన్గా అనిపిస్తుంది. ఇక్కడ ఇంకొక చిన్న టిప్ ఏంటంటే మనం కుక్కర్ని అయితే యూజ్ చేస్తూ ఉంటాం కదా, దానికి వైర్ వస్తుంది. ఆ వైర్ని మనం క్లీన్ చేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటే మళ్ళీ రెండోసారి యూజ్ చేసుకునేటప్పుడు మనకి గాలి అనేది ఎటు పోకుండా కూడా ఉంటుంది. మనం కుక్కర్ మూత పెట్టినప్పుడు ఏంటంటే ఒక్కొక్కసారి ఆ వైర్ వైపు నుంచి టైట్గా లేకపోతే ఒక సైడ్ నుంచి గాలి అయితే వచ్చేసి వాటర్ అయితే మొత్తం కారిపోతుంది, విజిల్ కూడా రాదనమాట. అలా కాకుండా మనం ఇలా క్లీన్ చేసుకోగానే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనం ఇంకొకసారి యూజ్ చేసుకున్నప్పుడు చాలా హెల్ప్గా ఉంటుంది. నేనైతే ప్రతిరోజు కూడా ఎర్లీ మార్నింగ్ లేచి 6:30 కల్లా అయితే లంచ్ బాక్స్ అయితే కట్టేస్తాను. ప్రతిరోజు అంటే సండే తప్ప, అంటే స్కూల్కి హాలిడేస్ తప్ప మిగతా డేస్ అన్నీ కూడా ఎర్లీ మార్నింగ్ లేస్తాను. పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే కట్టేస్తాను. పెద్ద పాపకైతే 6:30 కల్లా లంచ్ బాక్స్ కట్టేస్తాను. చిన్న పాపకైతే 8:30 కల్లా లంచ్ బాక్స్ కట్టేసి తను రెడీ చేసి తను అయితే స్కూల్కి పంపించేస్తాను. దాని తర్వాత నా పనులు అయితే స్టార్ట్ అవుతాయి. అంటే గిన్నె పనులు కానీ బట్టల పనులు కానీ అలా చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా 9:30 10 అయిపోతుంది. దాని తర్వాత ఒకవేళ మా వారు పూజ చేసుకుంటే ఓకే, పూజ చేసుకోకపోతే 10 కానీ నేను అలా స్నానం చేసి పూజ అయితే కూడా చేసేసుకుంటాను. ఈ విషయం అన్నీ కూడా ఎందుకు చెప్తున్నానంటే చాలామందికి ఏంటంటే యూట్యూబ్ వీడియోస్ తీసేవాళ్ళు అసలు ఇంట్లో పనులు చేసుకుంటారనే డౌట్ అయితే ఉంటుంది. వీళ్ళు ఓన్లీ వీడియోస్ తీసుకొని ఎడిట్ చేసుకుంటూ ఉంటారు, వీడియోస్లో మాత్రమే ఇలా నీట్గా ఉంటారు అనే ఒక డౌట్ ఉంటుంది కదా. అందుకని దాన్ని క్లియర్గా నేను వివరించి చెప్పడానికే నేను చెప్తున్నాను. ఇంట్లో పనులు ముందుగా అయితే చేసేసుకుంటే దాని తర్వాత వీడియోస్ తీసుకోవడం కానీ ఎడిట్ చేసుకోవడం కానీ చేసుకోవచ్చు. తర్వాత చాలా టైం ఉంటుంది కదా, ఇంకా అంతా నేనైతే అప్పుడు ఆ టైంలోనే చేసుకుంటాను. అందరూ పిల్లల్ని పంపించేసి మా వారిని పంపించేసిన తర్వాత వీడియో ఎడిటింగ్ కానీ వాయిస్ ఇచ్చుకోవడం కానీ చేసుకుంటూ ఉంటాను. మనం వారానికో 2 వారాలకో కూరగాయలు తెచ్చుకుంటూ ఉంటాం కదా, అలా తెచ్చుకున్నప్పుడు ఇలా పచ్చిమిర్చి కానీ కరివేపాకు కానీ ఇలా చేసుకుంటే మనకి 15 నుంచి 20 రోజుల వరకు అయితే నిలవ ఉంటాయి. పచ్చిమిరపకాయలను అయితే నీట్గా తుడిచేసుకున్న తర్వాత తొడాలైతే తీసేసుకొని బాక్స్లో అయితే స్టోర్ చేసుకోవాలి. అలాగే కరివేపాకును కూడా మనకి ఏదైనా మచ్చలు ఉన్నాయా లేకపోతే పురుగులు ఉన్నాయో చూసుకొని వాటిని నీట్గా అయితే మనకి రెబ్బలన్నీ కూడా తీసేసుకొని నీట్గా ఒక బాక్స్ అయితే వేసేసుకొని స్టోర్ చేసుకుంటే మనకి మళ్ళీ 20 రోజుల వరకు వాటిని కదిల్చే పనే ఉండదు. చాలా నీట్గా ఉంటాయి, అంటే పాడవకుండా ఉంటాయి. అలాగే నేను అల్లం అలా తీసుకొస్తాం కదా, అల్లం నిండా కూడా చాలా మట్టి ఉంటుంది. అందుకని వెంటనే వాటిని కొంచెం కొంచెంగా దులిపేసేసుకొని తర్వాత స్టోర్ చేసుకుంటాను. తర్వాత ఎప్పుడైనా నేను అవసరమైనప్పుడు మాత్రమే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేసుకుంటాను. ముందు ముందుగానైతే నేను పెట్టుకోను అనమాట. ఏదైనా ఒక స్పూనో 2 స్పూన్లో ఉంటే కనుక నేను నెక్స్ట్ డేకి అయితే యూస్ చేస్తాను అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే. అంతేగాని ముందుగా అయితే నేను ఎక్కువగా చేసేసుకొని బాక్స్లో పెట్టుకొని స్టోర్ అయితే చేసుకోను. దానివల్ల ఏంటంటే మనం కర్రీస్ ఏదైనా ఎప్పుడైనా చేసుకునేటప్పుడు ఫ్లేవర్ అయితే తగ్గిపోతుంది. అప్పటికప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా దీని తర్వాత కూరగాయలన్నీ సర్దేసుకున్న తర్వాత ఇంకా నేను క్లీనింగ్ అయితే చేసేసుకుంటున్నాను. ఇలా నేను గిన్నెలను తోముకున్న తర్వాత వెంటనే క్లీనింగ్ అయితే చేసేసుకుంటాను. అంటే ఇప్పుడు కూరగాయలు ఉన్నాయి కాబట్టి కూరగాయలు అయితే సర్దుకున్న తర్వాత క్లీనింగ్ చేసుకుంటున్నాను.
నేను.
నేనైతే కిచెన్ క్లీనింగ్ చేయాలంటే నేను ఎక్కువగా యూజ్ చేసేది మాత్రం హ్యాండ్ వాష్ మాత్రమే యూజ్ చేస్తాను. అదైతే చాలా బాగుంటుంది, స్మెల్ కూడా నాకు బాగా నచ్చుతుంది. అందుకని కొంచెం వాటర్లో కొంచెం ఒక డ్రాప్ 2 డ్రాప్స్ కానీ హ్యాండ్ వాష్ చేసేసి నేను ఇలా క్లీన్ చేసేసుకుంటాను. ఆ కొంచెం వాటర్ ఉంటాయి కదా, అవన్నీ మళ్ళీ మార్చుకొని మళ్ళీ హ్యాండ్ వాష్ చేసుకొని ఈ పొయ్యి పైన మొత్తం కూడా నీట్గా అయితే తుడిచేసుకుంటాను. అంటే మనం ఎప్పటికప్పుడు అప్పుడే వెంటనే చేసేసుకున్నాం అనుకోండి పని అయిపోతుంది. మనం తర్వాత వచ్చి చేద్దాంలే అనుకుని పక్కకి వెళ్ళి వేరే పని చేసుకుని వచ్చి చేయాలి అంటే మనకు అస్సలు కుదరని పని అది. అందుకని గిన్నెలు తోముకోగానే వెంటనే అయితే క్లీనింగ్ సెక్షన్ అయితే పెట్టేసుకుంటాను, తొందరగా పని కూడా అయిపోతుంది. చాలా మంది ఏంటంటే వంట చేసుకునేటప్పుడు వంట అయిపోగానే వెంటనే తుడిచేస్తారు. అలా అస్సలు చేయకండి, ఎందుకంటే ఇవి గాజు ఐటమ్స్ కదా. మనం ఏంటంటే వంట అయిపోగానే వెంటనే తుడిచామనుకోండి అది చాలా వేడి మీద ఉంటుంది. అలా వేడి మీద ఉన్నప్పుడు తుడవగానే ఏమవుతుందంటే పగిలిపోయే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటాయి. మీరు జాగ్రత్తగా ఉండాలి. అందుకని మనం వంట అయిపోగానే వెంటనే తుడవద్దు. కొంచెం గాజు ఐటమ్ కాబట్టి కొంచెం చల్లారిన తర్వాత అయితే నీట్గా అయితే తుడుచుకోండి. ఇంకా నా పనులు అయితే అయిపోయాయి కదా. ఇంకా తర్వాత నా జుట్టుకైతే నేనైతే ఆయిల్ పెట్టేసుకుంటున్నాను. ఈ ఆయిల్ పెట్టుకునేటప్పుడు ముఖ్యంగా నేను ఒక్కొక్కసారి అయితే ఇలా చేస్తూ ఉంటాను అనమాట. అంటే కొంచెం కొబ్బరి నూనెలో కరివేపాకును మెంతులు వేసుకొని కాచుకొని ఆ తర్వాత తలకు పోసుకుంటాం కదా, ఆ తలకు పోసుకున్న తెల్లారి ఇలా ఆయిల్ అయితే పెట్టేసుకుంటాను. ఈసారి ఏంటంటే ఆయిల్ కొంచెం ఉంది, అందులో కరివేపాకు మెంతులు వేసుకొని కాచుకొని ఉంచుకున్నాను అనమాట. దాంట్లో కొంచెం ఆయిల్ అయితే ఉంది. ఆయిల్లోనే ఇంకో కొంచెం ఆయిల్ని నేను కొబ్బరి నూనె యాడ్ చేసుకొని అందులో గోరింటాకు ఆకు ఉంటుంది కదా, ఇది నేను నీడలో కొంచెం ఒక 2 డేస్ అయితే ఆరబెట్టాను. మరీ పచ్చిది అయితే కాదు, మరీ ఎండిపోయింది కూడా కాదనమాట. దీన్ని కొంచెం లైట్గా దోరగా వేయించుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇది చల్లారిన తర్వాత దాన్ని అయితే నా హెయిర్ మొత్తాన్ని కూడా అప్లై చేసుకుంటాను. ఇలా అప్లై చేసుకుంటే ఏంటంటే అప్పుడప్పుడు మనం చిన్న చిన్నవి అలా హెయిర్కి అయితే మనం పోషణ అనేది చేస్తూ ఉండాలి. మన ఫుడ్ అయితే మనం ఎలా తీసుకొని ఎనర్జీగా ఎలా ఉంటామో అలాగే హెయిర్కి కూడా అప్పుడప్పుడు దానికి కావాల్సిన పోషణ విలువలు అనేవి మనం ఇస్తూ ఉండాలన్నమాట. మనం ఫుడ్ విషయంలోనూ తీసుకోవాలి, అలాగే మనం పైనుంచి కూడా దానికి ఏం కావాలో ట్రీట్మెంట్ మనం చిన్న చిన్నవి ఇంట్లోనే చేసుకుంటూ ఉండాలి. అందుకని ఇలా నేనేంటంటే మందారాకు కూడా ఆయిల్లో ఎప్పుడైనా కాచుకొని ఇలా ఆయిల్లో కాచుకున్న తర్వాత పెట్టేసుకుంటూ ఉంటాను. అలాగే ఇలా మనం గోరింటాకు కూడా పెట్టుకున్నాం అనుకోండి, హెయిర్ అనేది కొంచెం హెల్దీగా, కొంచెం అంటే జుట్టు అనేది కొంతమందికి తెగిపోతూ ఉంటుంది కదా, అలా తెగిపోయే ఛాన్సెస్ అనేవి చాలా తక్కువగా అయితే ఉంటాయి.
నేనైతే
నేనైతే ఎక్కువగా ఫ్రూట్స్లో ఎక్కువగా బొప్పాయి పండు అయితే బాగా ఇష్టంగా తింటాను. అందుకని మా వారు ఎప్పుడైనా కట్ చేసిన ముక్కలు బయట అమ్ముతూ ఉంటారు కదా, అవి తెస్తూ ఉంటారనమాట. ఒకటే బొప్పాయి పండు తెచ్చుకున్నాం అనుకోండి, అది కొంచెం తింటాము, ఆ నెక్స్ట్ డేకి పాడైపోతుంది. అందుకని ఇలా కట్ చేసిన ముక్కలు మాత్రం తెస్తూ ఉంటారు. అంటే రోజు ఇడుసు రోజు అలా తెస్తూ ఉంటారు. ఇంకా నేనైతే ఇష్టంగా తింటాను కదా. అయితే ఇందులో ఒకటి బాగా పండిపోయిన ముక్క అయితే ఒకటి ఉంది. అందులో కొంచెం హనీ యాడ్ చేసుకొని నేను ఫేస్కి మెడకి ఇలా అప్లై చేసేసుకుంటున్నాను.
మనకి ఏంటంటే బొప్పాయి పండు ఆడవాళ్ళకి చాలా మంచిది, స్కిన్ కూడా చాలా మంచిది. ఇలా అప్లై చేసుకొని మనం స్నానం చేసామనుకోండి, ఈ వింటర్ సీజన్లో స్కిన్ అనేది చాలా స్మూత్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. నా స్కిన్ అయితే వింటర్ సీజన్లో డ్రై అయిపోతుంది, సమ్మర్ సీజన్లో ఆయిల్ అయిపోతుంది. అదేంటి అసలు వెరైటీ, ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది కదా. నాది ఎప్పుడు నా స్కిన్ అసలు నా మాటే వినదనమాట. అందుకని ఇలా చిన్న చిన్నవి ఏవైనా చేస్తూ ఉంటే నా మాట వింటదేమోనని ఒక చిన్న హోప్ అనమాట. కానీ మనం హనీ అనేది రాసుకుంటే వింటర్ సీజన్లో చాలా బాగుంటుంది.